మేము జోగులాంబ గద్వాల జిల్లా మాదాసి కురువ మాదారి కురువ సంక్షేమ సంఘం నుండి ఈరోజు మా గురుకుల అభ్యర్థులకు న్యాయం చేయడం కోసం వాళ్ళకు ఆర్డీఓ ద్వారా మాదాసి కురువ మాదారి కురువ సర్టిఫికేట్లు ఇవ్వాలని చెప్పేసి రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి కులాన్ని వాళ్ళకు సర్టిఫికేట్లు ఇవ్వాలనే ఉద్దేశంతో మా సంఘం నాయకులందరూ కూడా మల్దకల్ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా కులము ఎప్పటి నుంచో రాజ్యాంగం అమలైనప్పటి నుంచి కూడా మాదాసి కురువ 1956లో 31 సీరియల్ 16 సీరియల్ నెంబర్గా, 1976 గెజిట్లో 31 సీరియల్ నెంబర్గా, 2014 గెజిట్లో 30 సీరియల్ నెంబర్గా కూడా ఆల్రెడీ గెజిట్లలో ఉంది. తెలంగాణ గవర్నమెంటు అమలు చేసినటువంటి GOMS number 2 ప్రకారం కూడా షెడ్యూల్డ్ కులాల జాబితాలో 30 సీరియల్ నెంబర్గా కూడా ఆర్డీఓ గారు ఇవ్వాలని చెప్పేసి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మరియు 1268 మెమో అనేది ఈ గతంలో తప్పుగా కురువ అంటే తహసీల్దార్ల ద్వారా గతంలో తప్పుగా కురువ బీసీ సర్టిఫికేట్లు జారీ చేసిన అభ్యర్థులకు అందరికీ కూడా మాదాసి కురువ సర్టిఫికేట్లు ఇవ్వాలని చెప్పేసి 2016లో జాతీయ ఎస్సీ కమిషన్ రికమెండేషన్స్ ప్రకారము ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అన్ని కలెక్టర్లకు గద్వాల, వనపర్తి, వికారాబాదు, నాగర్ కర్నూలు అన్ని జిల్లా కలెక్టర్లకు కూడా 1268 మెమోని ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పేసి తెలంగాణ చీఫ్ సెక్రటరీ అప్పుడు ఉన్నటువంటి అజయ్ మిశ్రా గారు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్లకు అందరికీ కూడా ఇచ్చారు. కానీ ఆ మెమోను కింది స్థాయి అధికారులకు కలెక్టర్లు, ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ గారికి ఇంప్లిమెంట్ అంటే సర్క్యులర్ ఇవ్వకపోవడం వల్ల ఈ విధమైనటువంటి జాప్యం జరుగుతుంది. కాబట్టి రెవెన్యూ అధికారులు దయచేసి మీకు మా సంఘం తరపున మేము అడుగుతున్నది ఏంటంటే ఇమ్మీడియట్గా ఆ మెమోను ప్రకారం గతంలో ఎవరికైతే కురువ బీసీ సర్టిఫికేట్లు ఉన్నారో తహసీల్దార్ల ద్వారా తప్పుగా ఇచ్చారో వాళ్ళకందరికీ కూడా మాదాసి కురువ మాదారి కురువ సర్టిఫికేట్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇంకోటి, సమాజంలో పద్మశాలి అనే కులం ఉంది, ఆ కులాన్ని శాలోళ్ళు అంటారు. అదేవిధంగానే గవర్నమెంట్ రికార్డుల్లో కూడా మాదాసి కురువ మాదారి కురువ అనేది ఉంది. దాన్ని పూర్తి కులంగా మాదాసి కురువ మాదారి కురువ అయితే ప్రజలు కురువ అని చెప్పేసి పిలుస్తున్నారు. ఇది అర్థం చేసుకోవాలని చెప్పేసి సమాజంలో ఉన్న మమ్మల్ని ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో ఆ వ్యక్తులకు ఈ సభాముఖంగా ఈ పత్రికా పరంగా మేము పిలుపునిస్తున్నాము. మీకు ఏమైనటువంటి సందేహాలు ఉన్నట్లయితే అధికారుల సమక్షంలో ప్రజావాణిలోనే కూర్చున్నాము. చర్చకు మేము ఏ విధంగా మాదాసి కులం అవుతామని మేము చెప్తాము, మీరు ఏ విధంగా కారు అని చెప్పేసి మీరు అడగండి, మేము అందరికీ కూడా దానికి సమాధానాలు ఇస్తాము. ఒకరికొకరు ఎస్సీలు అంటే 59 కులాలు, అంతేగాని కేవలం 2 కులాలు మాత్రమే పెద్దన్న పాత్ర వహించడం కరెక్ట్ కాదు అని చెప్పేసి మేము ఈ పత్రికా పరంగా మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము. మేము 30 సీరియల్ నెంబర్గా రాజ్యాంగం అమలైనప్పటి నుంచి ఉన్నాము, కానీ మాకు అన్యాయం జరుగుతుంది. ఇక్కడ అన్యాయం ఏ విధంగా జరుగుతుందంటే మా కుల మార్పిడి జరుగుతుంది. అంటే కురుబ సర్టిఫికేట్లు అక్రమంగా ఇచ్చి గతంలో మాకు పెద్ద మనుషులకు చదువు రాకపోవడం వల్ల, అజ్ఞానం వల్ల కురువ సర్టిఫికేట్లు ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకొని 1268 గతంలో కురువ బీసీ ఉన్న వాళ్ళందరూ కూడా మదాసి కురువ ఇవ్వాలని చెప్పినప్పటికీ ఆ మెమో ఇంప్లిమెంటేషన్ కాకపోవడం వల్ల మాకు చాలా అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు మా పిల్లలు గురుకులకు అప్లై చేస్తే ఆ పిల్లలకు ఎంక్వైరీ చేయకుండా సర్టిఫికేట్లు జారీ చేయకుండా ఉన్న నేపథ్యంలో మేము అత్యున్నత హైకోర్టు న్యాయస్థానాన్ని అప్రోచ్ అవ్వగా వాళ్ళు ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ అధికారులు ఎంక్వైరీ చేయకుండా జాప్యం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదనే ఉద్దేశంతో మా సంఘం నాయకులను చెప్తే మేము సంఘం తరపున ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దయచేసి మా కులస్తులను ఇబ్బంది పెట్టకుండా ఇక నుంచైనా అధికారులు మాకు ఉన్న జరిగిన న్యాయాన్ని సమకూర్చి, అంటే జరిగిన న్యాయాన్ని గ్రహించి, అన్యాయాన్ని గ్రహించి ఇప్పటి నుంచైనా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా కోరుకుంటారని మా సంఘం తరపున అడుగుతున్నాము.